అటు బీఆర్ఎస్, ఇటు కాంగ్రెస్, ఇటు బీజేపీ హోరాహోరిన ఇంటింటి ప్రచారం కానివ్వండి, ఎలక్షన్ దగ్గరకు వస్తున్న తరుణంలో ప్రచారం జోరు పెంచిందని చెప్పుకోవాలి. పల్లా ఇక్కడ మనకి సుందర్ అన్న ఉన్నారు, మొత్తం అంతా దగ్గరుండి చూసుకుంటున్నారు ఇక్కడ ఇన్ఛార్జ్ అటు కూడా. అన్న నమస్తే.
నమస్తే అండి.
అండ్ మొత్తం పోటా పోటీగా జరుగుతుంది ప్రచారం అయితే. పబ్లిక్ రియాక్షన్ ఎలా ఉంది? వాళ్ళేమో జూబ్లీహిల్స్ మా అడ్డా అంటున్నారు, మరి మీరేం చెప్పబోతున్నారు?
అట్లా ఏం లేదు, జూబ్లీహిల్స్ గత 15 సంవత్సరాల నుంచి ఇక్కడ కార్పొరేటర్ కాంచి ఎమ్మెల్యే దాకా బీఆర్ఎస్ పార్టీకి ఆదరించారు. ఇక్కడ 6 డివిజన్లు కూడా గత 2 ఎలక్షన్లో కూడా 2016లో కానీ 2022లో కానీ 2 ఎలక్షన్స్ బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు గెలిచిళ్ళు. గత 3 ఎలక్షన్స్ నుంచి ఒకసారి తెలుగుదేశం, దాని తర్వాత 2 సార్లు టీఆర్ఎస్ పార్టీ గెలిచింది. మాగంటి గోపీనాథ్ గారు మాకు వారు చనిపోవటం వల్ల వారి అకాల మరణంతో వచ్చిన ఈ ఎలక్షను దాదాపుగా ఎక్కడికి పోయినా వారి గోపన్న అని వారిని తలుచుకోవటము, కేసీఆర్ గారిని పోగొట్టుకున్నాము. కేసీఆర్ గారికి మేము ఓటు వేసినాము, కానీ అధికారం రాలేదు. సరే వీళ్ళు ఏదైనా చేస్తారేమో అని 2 సంవత్సరాలు వెయిట్ చేసడం జరిగింది. వీళ్ళు ఏమి చేయకపోగా మేము కేసీఆర్ గారు ఇచ్చిన ఫ్రీ వాటర్ని, పవర్ని కూడా వీళ్ళు చేయలేకపోతారు. రియల్ ఎస్టేట్ పడిపోయింది. కాబట్టి మేము రాష్ట్రానికి 4 కోట్ల మంది ప్రజలకి ఇలా 4 లక్షల మంది ఓటర్లను ప్రజాప్రతినిధులైనము. కాబట్టి మా ఓటు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఓటర్ మనోభావం కావాలని ఇక్కడ ఉన్న ప్రజలు కోరుకుంటారు. మేము కూడా అదే అప్పీల్ చేస్తున్నాం. వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న సమస్యలతో పాటు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు ఎలా అయితే చేయలేకపోయిందో దానికి ఆపోజిట్గా, కాంగ్రెస్ పార్టీకి ఆపోజిట్గా ఇక్కడ సునీత గారికి, మాగంటి సునీత గారికి పెద్ద ఎత్తున ప్రజాదరణ జరుగుతుంది. ఇక్కడున్న ఆటో డ్రైవర్లే కానివ్వండి, 2500 రూపాయలు ఎక్స్పెక్ట్ చేసిన మహిళలే కానివ్వండి, దాదాపుగా నిన్ను అక్కడెక్కడ తిరుగుతుంటే వాళ్ళు చెప్తున్నారు, పోయినసారి మేము అజారుద్దీన్కి వేసినాము, కానీ ఈసారి కాంగ్రెస్కి వేసే పరిస్థితులు లేము. ఈసారి 100కు 100% బీఆర్ఎస్ పార్టీని మంచి మెజార్టీతోటి గెలిపిస్తామని ఇక్కడ ప్రజలు చెప్తారు. ఇక 3 సంవత్సరాలు ఉంది కదా అని కాంగ్రెస్ చెప్తున్నా అని కూడా 2 సంవత్సరాల్లో ఏం చేయలేని వాళ్ళు 3 సంవత్సరాల్లో ఏం చేస్తారన్నది ఒక భావన వాళ్ళలో వ్యక్తమైంది. గత 10 సంవత్సరాల ప్రభుత్వం బాగుందా, ఈ 2 సంవత్సరాల ప్రభుత్వం బాగుందా అనే క్వశ్చన్ని మేము ప్రజల దగ్గర తీసుకెళ్తుంటే వాళ్ళు గత 10 సంవత్సరాలు కేసీఆర్ గారి పాలనని బ్రహ్మరథం పడతారు. దాదాపుగా ఇక్కడ ఉన్న చాలామంది ఇక్కడ IT employees, వివిధ బిజినెస్లు, వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, వాళ్ళు ఒకటే చెప్తారు, ఇక్కడ ఎవరైతే కాంగ్రెస్ అభ్యర్థి అనే వ్యక్తి గత 2 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు కార్పొరేటర్గా ఇక్కడ ప్రజలు తిరస్కరించిన అభ్యర్థి, అట్లాంటి అభ్యర్థిని మీరు కాంగ్రెస్ వాళ్ళు పెట్టిళ్ళు. వారి బ్యాక్గ్రౌండ్ కూడా వారికి నచ్చట్లేదు, అది కూడా మాకు ప్లస్ పాయింట్ అవుతుంది. ఇక్కడ నవంబర్ 11వ తారీఖు ప్రజలు మంచి స్పందనతో ఓటేయబోతారు. 14వ తారీఖు బీఆర్ఎస్ పార్టీ మంచి మెజార్టీతోటి ఇక్కడ బయటపడబోతుంది.
అంటే ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ అంచనా?
మెజారిటీ అంటే ఇది ఏమి మనకేమో గ్రామీణ ప్రాంతంలో మనకు ఒక అవగాహన వస్తుంది. మన పోలింగ్ పర్సంటేజ్ని బట్టి మెజారిటీ అనేది ఉంటుంది. దాదాపుగా మంచి మెజారిటీతో నేను అనుకోవటం పోయినసారి గోపీనాథ్ గారు గెలిచిన మెజారిటీ కంటే ఈసారి ఎక్కువ మెజారిటీతో జూబ్లీ హిల్స్ కేసీఆర్ గారికి జూబ్లీ హిల్స్ ప్రజలు గిఫ్ట్ ఇవ్వబోతున్నారని మేము అనుకుంటున్నాం.
ఓకే. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఇక్కడ తిరుగుతున్నారు, ఇటు చూస్తున్నటువంటి వాళ్ళకి కానివ్వండి, ఇక్కడ ఓటు అయిపోయే వాళ్ళకి లాస్ట్గా మీరేం చెప్తారు?
ఒకటే మీరు నేను చెప్పేది ఇక్కడ ప్రజలకు కానీ ఇక్కడ ఉన్న ఓటర్లకు, ఓటర్ మహాశయులకు ఒకటే చెప్తున్నా, మీరు దేనికి పాజిటివ్ మూడ్కి ఓటేయండి, భవిష్యత్తుకు ఓటేయండి. 500 రోజుల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం రాబోతుంది, దాన్ని సంకోచంగా ఓటేయండి. దాదాపుగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 42 ఫ్లైఓవర్లు టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కట్టడం జరిగింది. ఇక ఇప్పుడు ఈ 2 సంవత్సరాల నుంచి హైడ్రాని తీసుకొచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది కూలగొట్టడం తప్ప వేరేది లేదు. కాబట్టి ఈ మీరు హైడ్రాకా బుల్డోజర్కి వేస్తారా కార్కి వేస్తారా? కార్కి వేస్తే అభివృద్ధి, బుల్డోజర్కి వేస్తే విధ్వంసం. ఇప్పటికే రియల్ ఎస్టేటు పతాక స్థాయిలో పెరిగింది. ఒకప్పుడు హైదరాబాద్ అనేది దేశంలోనే నెంబర్ 1, హైదరాబాద్ అనేది నెంబర్ 1 సిటీగా, డెవలపింగ్ సిటీగా ఉండే. ఇలా హైదరాబాద్ పరిస్థితి ఎక్కడి నుంచి ఎక్కడ పడిపోయింది, తెలంగాణ ఎక్కడి నుంచి ఎక్కడ పడిపోయిందో విఘ్నతతో మీరు ఓటేయాలని కోరుకుంటున్నాం. ప్రజలు కోరుకునేది ప్రశాంతత, శాంతి, భద్రత. ఇవాళ ఇద్దరు అభ్యర్థులు, భర్త కోల్పోయిన భార్య ఒకవైపు, 5 సంవత్సరాలు మీరు వారికి 5 సంవత్సరాలు మాగంటి గోపీనాథ్ గారికి అవకాశం ఇచ్చిళ్ళు. అకాల మరణంతో వాళ్ళు చనిపోవడం, సంవత్సరం 2 సంవత్సరాలకి చనిపోవడం జరిగింది. ఈ అవకాశం ఎవరికి ఇస్తే మంచిదో విఘ్నులైన ఓటర్లకి మనకంటే ఎక్కువ తెలుసు. కాబట్టి ఓటర్ మహాశయులకు ఒక పాజిటివ్ మూడు, 4 కోట్ల ప్రజల ఆశ, వాళ్ళ యొక్క ఆరాటం, మీకు ఒక అవకాశం వచ్చింది కాబట్టి 4 లక్షల మంది ఓటర్లు మీ సమస్యలతో పాటు రాష్ట్ర సమస్యను కూడా మనసులో పెట్టుకొని భవిష్యత్తుకి బాట వేయాలని కోరుకుంటాను.
చూస్తున్నారు కదా, బుల్డోజర్ కావాలా కారు కావాలంటూ కూడా డైరెక్ట్ అటాక్ చేయడం జరుగుతుంది. అలానే ఇంటింటి కూడా ప్రచారం చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా గత 10 సంవత్సరాల పాలన మంచిగా ఉందంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈసారి కారుకి పట్టం కట్టబోతున్నారు. జూబ్లీ హిల్స్ వాళ్ళ అడ్డా కాదు, ఖచ్చితంగా కేసీఆర్కి గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం అంటూ కూడా చెప్తున్నారు. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తున్నాం. మీ RNTV keep watching.